mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం 7వ తరగతిలోని చిన్ని శిశువు అనే పాఠాన్ని నేర్చుకుందాం. దీన్ని రచించిన కవి తాళ్లపాక అన్నమయ్య. ఇది పదకవితా ప్రక్రియకు చెందినది. దీని యొక్క ఇతివృత్తం శైశవ వర్ణన, అంటే చిన్నగా ఉన్నటువంటి శిశువుని వర్ణించి చెప్పటం. ఇక్కడ వినడం, ఆలోచించి మాట్లాడటం అనే శీర్షికలో ఒక చిత్రాన్ని ఇచ్చారు కదా. ఆ చిత్రంలో వివిధ రకాల భంగిమల్లో ఉన్నటువంటి శిశువుల చిత్రాలు ఉన్నాయి కదా, ఒకసారి వాటిని పరిశీలించండి. పరిశీలించారు కదా. ఇప్పుడు అక్కడ 2 ప్రశ్నలు ఇచ్చారు, వాటికి జవాబులు చూద్దాం. ఇంచుమించు 2 ప్రశ్నలకి కూడా ఒకటే జవాబు అవుతుంది. చూడండి ఒకసారి. ఒకటో ప్రశ్న, పై చిత్రాలు చూడండి, చిత్రాల గురించి మాట్లాడండి. అలాగే రెండో ప్రశ్న, పిల్లలు ఎవరెవరు ఏమి చేస్తున్నారో ఊహించి చెప్పండి. మొత్తం ఎన్ని బొమ్మలు ఉన్నాయి అక్కడ? 5 బొమ్మలు ఉన్నాయి కదా. అందులో మొదటి బొమ్మలో శిశువు 5 నెలల లోపు వయసున్న శిశువు. అతను ఏం చేస్తున్నాడు? కాళ్ళు చేతులు కదల్చటం మాత్రమే చేయగలడు, ఇంకా మిగిలిన పనులేమీ కూడా చేయలేడు. అలాగే రెండవ బొమ్మలోని శిశువుకి సుమారు 6 నుంచి 7 నెలల వయసు ఉంటుంది. అతను ఏం చేయగలడు? బోర్లా పడటం మాత్రమే చేయగలడు. అక్కడ చాప మీద బోర్లా పడ్డాడు కదా. తర్వాత మూడవ బొమ్మ చూడండి. ఈ శిశువుకి 8 నుంచి 9 నెలల వయసు ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు పిల్లలు? పాకుతారనమాట. తర్వాత నాలుగవ బొమ్మలో శిశువుకి 1 సంవత్సరం లోపు వయసు ఉంటుంది. ఆ శిశువు ఏం చేస్తున్నాడు? బొమ్మలతో ఆడుకోవటం వచ్చింది, నడవటం కూడా వచ్చింది, చక్కగా బొమ్మలతో ఆడుకుంటున్నాడు. తర్వాత ఐదవ బొమ్మలో శిశువు ఏం చేస్తున్నాడు? ఆ శిశువుకి 3 సంవత్సరాల లోపు వయసు ఉంటుందన్నమాట. ఏమొచ్చేసినాయి అతనికి? వేగంగా నడవటం వచ్చేసింది, ఆడుకోవటం వచ్చేసింది, పరిగెత్తటం కూడా వచ్చేసింది. ఏం చేస్తున్నాడు ఇప్పుడు అతను? సైకిల్ తొక్కుతున్నాడు. సైకిల్ తొక్కటం కూడా అతనికి వచ్చేసింది. చూడండి, 2 ప్రశ్నలకి కూడా ఒకే జవాబు మనం చెప్పుకున్నాం. తర్వాత ఉద్దేశం చూద్దాం. తల్లిదండ్రులు తమకు పుట్టిన శిశువును చూసి ఆనందిస్తారు. ఆ చిన్నారిని కన్నా, చిన్న, నాన్న, బుజ్జి అని రకరకాల ముద్దు పేర్లతో పిలుస్తుంటారు. ఆ శిశువు నవ్వులు, చేష్టలు చూసి మురిసిపోతూ ఉంటారు.
అలా అన్నమయ్య బాలకృష్ణుని బాల్యాన్ని ఊహించాడు. ఊహించి దానిని వర్ణించిన తీరుని చెప్పటమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. చూడండి, ఇళ్లల్లో ఎవరైనా పసిపిల్లలు పుడితే మనందరం చాలా సంతోషపడతాం. తల్లిదండ్రులు ఇంకా ఆనందపడతారు ఆ బిడ్డను చూసి. ఆ బిడ్డని, చిన్నారిని కన్నా, చిన్న, నాన్న, బుజ్జి, పండు, చిన్ని, ఇంకా నాని ఇలాంటి ముద్దు పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. ఆ శిశువు నవ్వినా, అతను ఏమైనా పనులు చేసినా, చేష్టలు అంటే వాళ్ళు చేసేటటువంటి పనులు, దాన్నే చేతలు అని కూడా అంటారు. వాటిని చూసి మురిసిపోతూ ఉంటారు, అంటే ఆనందిస్తూ ఉంటారు. ఆహా, భలే చేస్తున్నాడు, భలే నడుస్తున్నాడు, భలే ఊకొడుతున్నాడు అని. అలా అన్నమయ్య ఏం చేశాడు? బాలకృష్ణుని యొక్క బాల్యాన్ని ఊహించుకుని దాన్ని వర్ణించి ఒక పాట రూపంలో రాశారు. ఇది మామూలుగా పదకవిత అని చెప్పుకున్నాం కదా, కవితలాగాను చదువుకోవచ్చు, పాటలాగా కూడా పాడుకోవచ్చు. ఇప్పుడు కవి పరిచయం చెప్పుకుందాం. కవి తాళ్లపాక అన్నమాచార్యులు, ముందుగానే చెప్పుకున్నాం కదా మనం. ఈయన మే 9, 1408లో జన్మించారు. ఫిబ్రవరి 23, 1503లో స్వర్గస్థులయ్యారు. అన్నమాచార్యులు కడప జిల్లా తాళ్లపాక గ్రామంలో జన్మించారు. చూడండి, ఈయన జన్మించిన ఊరు పేరు, ఆయన ఇంటి పేరు కూడా ఒకటే, తాళ్లపాక. తల్లి లక్కమాంబ, తండ్రి నారాయణ సూరి. అన్నమయ్య క్రీస్తు శకం 1408 1503 మధ్యకాలంలో జీవించారు. అన్నమయ్య తెలుగులో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ 32,000 సంకీర్తనలు రచించినటువంటి వాగ్గేయకారుడు. అంటే ఆయనే రచించి ఆయనే పాడుకున్నటువంటి వాళ్ళని వాగ్గేయకారులు అని అంటారు. ఇవే కాకుండా 12 శతకాలు, ద్విపద రామాయణం, సంకీర్తన లక్షణం, శృంగార మంజరి, వెంకటాచల మాహాత్మ్యం మొదలైనవి కూడా అన్నమాచార్యులు రచించారు. ఇందులో కొన్ని అలభ్య రచనలు ఉన్నాయి. అలభ్య రచనలు అంటే ఏమిటి? అవి ఇప్పుడు మనకి లభించటం లేదు, దొరకటం లేదు అని అర్థం అన్నమాట. అన్నమయ్య తన రచనలను శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేశాడు. చాలామంది కవులు ఏం చేస్తారంటే వాళ్ళ రచనలని అప్పటి రాజులకి అంకితం ఇచ్చేవాళ్ళు. కానీ అన్నమాచార్య శ్రీ వెంకటేశ్వర స్వామికి మాత్రమే అంకితం చేశాడు. అన్నమయ్యకు పదకవితా పితామహుడు అనే బిరుదు కూడా ఉంది.
పదకవితా పితామహుడు అంటే అర్థం ఏమిటి? పద కవితలకు, గేయాలకు పదాల ద్వారా భావాలను వ్యక్తపరిచే కవితా శైలికి పునాది వేసిన వ్యక్తి లేదా బీజం వేసిన వ్యక్తి లేదా మొట్టమొదటిసారి ప్రయత్నం చేసిన వ్యక్తి అని అర్థం. ఇలాంటి ప్రయత్నం అన్నమయ్య తప్ప ఇంతకుముందు ఎవరు చేయలేదు. అందుకనే ఈయనకి పదకవితా పితామహుడు అనే బిరుదు వచ్చింది. చిన్ని శిశువు అంటే చిన్న బిడ్డ అని అర్థం. ఇప్పుడు పాట పాడుకుందామా? ఆ పక్కన చిత్రంలో చూడండి, కృష్ణుడు ఏం చేస్తున్నాడు? అందకపోతే, వెన్నకుండ అందకపోతే కుండల మీద చక్కగా ఎక్కేసి కుండలో నుంచి వెన్న తీసుకుని తినేస్తున్నాడు. ఎంత ముద్దుగా ఉన్నాడో కదా కృష్ణయ్య. అలాంటి కృష్ణయ్య యొక్క బాల్యాన్ని ఊహించి వర్ణించి మనకి అన్నమయ్య గారు ఇక్కడ ఇచ్చారు చూడండి. చిన్ని శిశువు చిన్ని శిశువు చిన్ని శిశువు చిన్ని శిశువు, ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు, చిన్ని శిశువు చిన్ని శిశువు. తోయంపు గురుల తోడ దూగేటి శిరసు, చింతకాయల వంటి జడల గముల తోడ, తోయంపు గురుల తోడ దూగేటి శిరసు, చింతకాయల వంటి జడల గముల తోడ, మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాల తోడ, మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాల తోడ, పాయక యశోద వెంట పారాడు శిశువు చిన్ని శిశువు చిన్ని శిశువు, ఎన్నడూ చూడమమ్మ ఇటువంటి శిశువు, చిన్ని శిశువు చిన్ని శిశువు. ముద్దుల వ్రేళ్లతోడ మొరవంకయుంగరాల నిద్దపుంజేతుల పైడి బొద్దులతోడ, ముద్దుల వ్రేళ్లతోడ మొరవంకయుంగరాల నిద్దపుంజేతుల పైడి బొద్దులతోడ, అద్దపుంజెక్కులతోడ అప్పలప్పలనినంత అద్దపుం జక్కులతోడ అప్పలప్పలనినంత గద్దించి యశోదమేను కౌగిలించు శిశువు చిన్ని శిశువు చిన్ని శిశువు. ఎన్నడుం చూడమమ్మ ఇటువంటి శిశువు చిన్ని శిశువు చిన్ని శిశువు. బలుపైన పొట్ట మీది పాలచారలతోడ నులివేడి వెన్నదిన్న నోరితోడా. బలుపైన పొట్ట మీది పాలచారలతోడ నులివేడి వెన్నదిన్న నోరితోడా. చెలగినేడిది వచ్చి శ్రీ వెంకటాద్రిపై, చెలగినేడిది వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలిచి లోకములెల్లా నిలిపిన శిశువు చిన్ని శిశువు చిన్ని శిశువు. ఎన్నడుం చూడమమ్మ ఇటువంటి శిశువు చిన్ని శిశువు చిన్ని శిశువు. వీక్షకులు గమనించాలి, నాకు సంగీత పరిజ్ఞానం లేదు, వచ్చినట్లుగా పాడాను. ఇప్పుడు దీని సారాంశం అంటే భావాన్ని తెలుసుకుందాం. చిన్ని శిశువు చిన్ని శిశువు అంటే చిన్న బిడ్డమ్మ, ఇలాంటి బిడ్డను ఎన్నడం చూడమమ్మ ఇటువంటి శిశువు, ఇలాంటి బిడ్డని ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదమ్మా అని చెప్తున్నారు. తోయంపు గురులతోడ దూగేటి శిరసు. తోయంపు అంటే దట్టమైనటువంటి, కురులు అంటే వెంట్రుకలు, శిరోజాలు, కేశాలు అని అర్థం. తూగేటి శిరస్సు, తూగుట అంటే ఊగటం అన్నమాట. ఏం ఊగుతున్నాయి? ఆయన తల మీద, శిరస్సు అంటే తల, ఆయన తల మీద దట్టమైనటువంటి వెంట్రుకలు ఊగుతూ ఉన్నాయట. చింతకాయల వంటి జడల గముల తోడ. జడల గములు అంటే ఏమిటి? వెంట్రుకల యొక్క సమూహం లేదా గుంపులు అని అర్థం అన్నమాట. అంటే చిన్నపిల్లలకి సంవత్సరం లోపు పుట్టు వెంట్రుకలు అని చెప్పి ఏదైనా గుడికి తీసుకెళ్ళి తీయించేస్తారు. ఆ తీయించకుండా ఉంటే ఏదైనా ఇబ్బంది వచ్చి సంవత్సరం లోపు తీయించలేదనుకోండి, రెండో సంవత్సరం పనికిరాదని తీయించరు. మళ్ళీ మూడో సంవత్సరం వరకు ఆ వెంట్రుకలు తీయించకూడదు. దాన్నే పుట్టు వెంట్రుకలు అని అంటామన్నమాట. వాటిని సంవత్సరం లోపు తీయించకపోతే మూడో సంవత్సరం వచ్చే వరకు ఆగాలి కదా. అప్పుడు ఏమవుతుందంటే చిన్నపిల్లలకి దువ్వెన పెట్టి దువ్వం కదా, తల లేతగా ఉంటుందని చెప్పి దువ్వెన పెట్టి దువ్వరు, నూనె రాసి చేత్తోనే సరిచేస్తారు జుట్టుని.
అప్పుడు ఏమవుతుంది? ఆ జుట్టంతా చిక్కు చిక్కులాగా పడిపోయి చింతకాయలు కడతాయి. చింతకాయలు అంటారు, అంటే నిజమైన చింతకాయలు కాదు, జుట్టంతా ఒక గుంపులాగా ఒక సమూహంలాగా వచ్చి చింతకాయలు చెట్టుకి ఎలా వేలాడతాయో అలా జుట్టంతా జడలు జడలుగా, జడ అల్లుకుంటే మనం ఎలా ఉంటుందో అలా అల్లకుండా చిక్కుగా జడలు అల్లినట్లుగా ఉంటుందట. వాటిల్నే చింతకాయలు అని అంటారు. అలాంటి చింతకాయలు తల నిండా ఉంటాయట. మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాలతోడ, ఆయన యొక్క చిన్ని చిన్ని పాదాలకి కనకపు మువ్వలు అంటే గజ్జెలు అన్నమాట. బంగారపు గజ్జెలు ఉన్నటువంటి పాదాలతోటి పాయక యశోద వెంట పారాడు శిశువు. పాయక అంటే విడవకుండా, ఎంతసేపు తల్లి అయినటువంటి యశోద వెనకాలే పారాడు శిశువు తిరుగుతూ ఉంటాడట. అంటే అమ్మ కొంగు పట్టుకుని, అమ్మ చెయ్యి పట్టుకుని ఎంతసేపు అమ్మ వెనకాలే తిరుగుతూ ఉంటాడట. ముద్దుల వ్రేళ్లతోడ మొరవంక యుంగరాల, ఆ వేళ్ళు ముద్దొచ్చేలాగా ఉంటున్నాయట. చిన్నపిల్లల వేళ్ళు ఎవరివైనా ముద్దు ముద్దుగా ఉంటాయి, అందులో బాలకృష్ణుడివి ఇంకా ముద్దుగా ఉన్నాయట. ఆ వేళ్ళకి మొరవంక ఉంగరాలు. మొరవంక ఉంగరాలు అంటే ఏంటి? వంపులు తిరిగినటువంటి వంకీల ఉంగరాలు. ఇద్దపుంజేతుల పైడి బొద్దుల తోడ. నిద్దము అంటే అందము, బొద్దులు అంటే మురుగులు. చంటి పిల్లల చేతులకి మనం పెద్దవాళ్ళం గాజులు వేసుకుంటాం కదా, కానీ చిన్నపిల్లలకి గాజులే బద్దల్లాగా చేసి గుండ్రంగా ఉన్నవి వేస్తారు. వాటిల్నే మురుగులు అని అంటారు. కాళ్ళకు పెట్టుకునేవేమో కడియాలు, చేతులకి వేసుకుంటేనేమో మురుగులు అవుతాయి అన్నమాట. అలాంటి బంగారపు మురుగులతో చేతులు చాలా ముద్దొస్తున్నాయట. తర్వాత అద్దపుంజెక్కులతోడ అప్పలప్పలనినంత. అద్దపుంజెక్కులు అంటే ఆ చెక్కిళ్ళు ఎలా ఉన్నాయట? చెక్కిళ్ళు అంటే బుగ్గలు. బుగ్గలు ఎలా ఉన్నాయట? అద్దంలాగా మనం ముఖం చూసుకునేటటువంటి గాజు బిళ్ళ. గాజు బిళ్ళ అంటే ఇక్కడ అద్దము అని అర్థం. అద్దంలాగా ఉన్నాయట. అప్పలప్పలనినంత ఒక ఆట. అప్పలప్పలు అనేది ఒక ఆట అన్నమాట. పిల్లలను దగ్గరికి పిలవటంలో అనుకరించేటటువంటి పదాలని ఉపయోగిస్తాం కదా. ఏమని? చిన్ని తండ్రి ఇటు రా నాన్న. అదే ఆడపిల్ల అయితే చిన్ని తల్లి, బంగారు తల్లి, ఇటు రామ్మ అని పిలుస్తాం. గద్దించి అంటే అదిలించి. యశోద మేను కౌగిలించు శిశువు. యశోద మేను, యశోద యొక్క శరీరాన్ని అంటే వాళ్ళ అమ్మని కౌగిలించుకునేటటువంటి శిశువు. తరువాత బలుపైన పొట్ట మీది పాలచారలతోడ. బలుపైన పొట్ట అంటే పుష్టిగా ఉన్నటువంటి పొట్ట. చిన్నపిల్లలకి చూడండి, చిన్నపిల్లలకే కాదు చాలామందికి తినగానే పొట్ట కొంచెం ఉబ్బెత్తుగా పైకి వస్తుంది. అలాగే చిన్నపిల్లలకి మరీ వస్తుందన్నమాట. పాలు తాగంగానే వాళ్ళ పొట్ట కొంచెం పైకి వస్తుంది, పుష్టిగా కనిపిస్తుంది అన్నమాట పొట్ట. అందుకే పసిపిల్లల పొట్టల మీద ఒక వస్త్రాన్ని, ఒక బట్టని కప్పుతారనమాట, దిష్టి తగలకుండా ఉంటుందని చెప్పి. ఈ శ్రీకృష్ణుడికి, బాలకృష్ణుడికి బలుపైన పొట్ట మీద పాల చారలతోడ, పాల యొక్క చారలు పడ్డాయట. తాగిన తర్వాత ఆ పాల చారలు పడ్డాయట. నులివేడి వెన్న తిన్న నోరితోడ. నులివేడి వెన్న అంటే అప్పుడే తీసినటువంటి వెన్న కొంచెం గోరువెచ్చగా ఉంటుందన్నమాట. దాన్నే నవనీతం అంటారు. అప్పుడే తీసిన వెన్నని నవనీతం అని అంటారు. అది కొద్దిగా నులివెచ్చగా అనిపిస్తుందిట. అలాంటి వెన్న తిన్నటువంటి నోటితోటి చెలగి నేడిదే వచ్చి, చెలగి అంటే అతిశయించి, నేడిదే వచ్చి ఈరోజే వచ్చి, ఎక్కడికి వచ్చాడు? శ్రీ వెంకటాద్రిపై, వెంకటాద్రి అనే పర్వతం మీదకి వచ్చి నిలిచి అక్కడ ఉండి లోకములెల్లా నిలిపిన శిశువు, లోకాలన్నింటినీ కాపాడుతున్నటువంటి శిశువు అని అన్నమాచార్యులు వివరిస్తున్నారు. ఇప్పుడు గేయం యొక్క సారాంశం చూడండి. అన్నమయ్య భక్తిభావంతో చిన్ని కృష్ణుని బాల్య చేష్టలను కళ్లకు కట్టినట్లు వర్ణించాడు. అమ్మలారా, ఇలాంటి చిన్ని శిశువును ముందెన్నడూ చూడలేదు. ఈ చిన్ని శిశువు తన శిరస్సును మాటి మాటికి ఊపుతున్నాడు. అతని జడలు చింతకాయల వలె వంకరలు తిరిగి ఊగుతున్నాయి. తన లేలేత పాదాలకు ఉన్న బంగారు గజ్జలకు ఉన్న మువ్వలు గల్లు గల్లుమని మ్రోగుతున్నాయి. అలా ముద్దులొలికే శిశువు తల్లి యశోదను విడవకుండా అంటి పెట్టుకొని తిరుగుతున్నాడు. చిన్ని కృష్ణుని మృదువైన చేతివేళ్ళు ముద్దొస్తున్నాయి. ఆ శిశువు చేతి వేళ్లకు మెరిసే ఉంగరాలున్నాయి. అతని చెక్కిళ్ళు అద్దం వలె మెరుస్తున్నాయి. చిన్ని తండ్రి, చిన్ని తండ్రి అనగానే చిన్ని కృష్ణుడు ఆనందంతో అరుస్తూ కేరింతలు కొడుతున్నాడు. యశోద దగ్గరకు వెళ్ళి ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. చిన్ని కృష్ణుడు కడుపు నిండా పాలు తాగాడు. తన బొజ్జ మీద కట్టిన పాలచారలు కనిపిస్తున్నాయి. నోటిలో నులివెచ్చని వెన్న ఉంది. అలాంటి చిన్ని శిశువు నేడు వెంకటాచలంపై నిలిచి శ్రీ వెంకటేశ్వరునిగా దర్శనమిస్తున్నాడు. ఈ లోకాలన్నింటినీ కాపాడుతున్నాడు అని అన్నమయ్య వివరించారు. గేయం భావం అర్థమైనాయి కదా.
తరువాత ఇక్కడ ఉక్తలేఖన పదాలు అంటే డిక్టేషన్ వర్డ్స్ అంటాం కదా, అవి ఇచ్చారు చూడండి. శిశువు, శిరసు, మువ్వలు, పైడి, మేను, కురులు, గద్దించి, కీర్తన, వెన్న, కౌగిలించు, వాగ్గేయకారుడు, చెక్కులు, తోయం, బలుపు, మొరవంక, బొద్దు. ఇవన్నీ ఉక్తలేఖన పదాలు. చక్కగా తప్పులు లేకుండా రాయటం నేర్చుకోండి. అవగాహన ప్రతిస్పందనలో 3 ప్రశ్నలు ఇచ్చారు కదా, అవి తరగతిలో మీ ఉపాధ్యాయుల వారి దగ్గర మీ సొంత మాటల్లో చెప్పండి. తర్వాత కింది కీర్తనను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. అన్నమాచార్యుల వారి కీర్తన ఇక్కడ ఇచ్చారు. ఆ కీర్తన మనం చదివి పాడుకుని కింద 4 ప్రశ్నలు ఇచ్చారు కదా, వాటికి జవాబులు రాయాలి. కీర్తన చూద్దామా ఇప్పుడు? జో అచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద. జో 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 జో. పాలవారాశిలో పవళించినావు, బాలుగా మునులకు అభయమిచ్చినావు. పాలవారాశిలో పవళించినావు, బాలుగా మునులకు అభయమిచ్చినావు. మేలుగా వసుదేవు కుదయించినావు, బాలుడై ఉండి గోపాలుడైనావు. బాలుడై ఉండి గోపాలుడైనావు. జో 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 జో. నందునింటను జేరి నయము మీరంగా, చంద్రవదనలు నీకు సేవ చేయంగా.
నందునింటను జేరి నయము మీరంగా, చంద్రవదనలు నీకు సేవ చేయంగా, అందముగ వారిండ్ల ఆడుచుండంగా, మందలకు దొంగ మా ముద్దురంగా, మందలకు దొంగ మా ముద్దురంగా. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద, రావే పరమానంద రామ గోవింద. జో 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 జో. కీర్తన విన్నారు కదా. కింద 4 ప్రశ్నలు ఇచ్చారు, వాటికి జవాబులు చూద్దాం. అన్నమయ్య జోలపాటలో ఎవరిని గురించి వర్ణించాడు? ఇంకెవరిని? మన శ్రీకృష్ణుడి గురించి వర్ణించాడు. కృష్ణుడు ఎవరి ఇంట పెరిగాడు? నందుని ఇంట పెరిగాడు. కృష్ణుడు ఎవరికి పుత్రుడుగా జన్మించాడు? వసుదేవునికి పుత్రుడుగా జన్మించాడు. మునులకు అభయమిచ్చినది ఎవరు? మునులకు అభయమిచ్చినది బాలకృష్ణుడు. విన్నారు కదా చిన్ని శిశువు పాఠం, అర్థమైంది అనుకుంటున్నాను. భాషాంశాలు రెండవ వీడియోలో అంటే రెండవ భాగంలో నేర్చుకుందాం. మీకు కావలసిన పాఠాలు ప్లేలిస్టులో సులభంగా వెతికి నేర్చుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi channel. జై హింద్, జై భారత్.